జై బోలో గణేష్ మహారాజ్కి అంటూ ఖైరతాబాద్ విగ్రహం నిమజ్జనానికి సిద్ధమైంది. ఒకసారి మనం హుస్సేన్ సాగర్ దగ్గర నిమజ్జనం జరుగుతున్న పరిస్థితి, ఆ కోలాహల వాతావరణాన్ని మనం చూడొచ్చు. ఖైరతాబాద్ విగ్రహం గంగమ్మ ఒడికి చేరుతోంది. భారీ జనం సందోహం మధ్య భక్తుల కోలాహలాలతో ఒకసారి చూస్తున్నాం ఏ విధంగా ప్రతి భక్తులు కూడా జై బోలో గణేష్ మహారాజుకి అంటూ నినాదాలు చేస్తున్నారు. పది రోజుల పాటు పూజలు అందుకున్న గణనాథుడు గంగమ్మ ఒడికి చేరబోతున్నాడు. మహాశక్తి రూపంలో కొలువుదీరిన ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం జరుగుతోంది. కన్నుల పండుగగా హుసేన్ సాగర్ తీరం అంతా కూడా జై బోలో గణేష్ మహారాజుకి అంటూ నామ స్మరణతో మారుమోగుతోంది. పోలీసులు ఒక పక్క బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఎవరు కూడా ఆ బారికేడ్లు దాటి వెళ్లకుండా ఏర్పాట్లు చేశారు. ఏదైతే తమ దగ్గర ఉన్న ఫోన్ల ద్వారా సెల్ఫీలు తీస్తూ వీడియోల వీడియోలు తీస్తూ చక్కగా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం.
బాబు సెల్ ఫోన్లు వస్తున్నాయి కానీ జేబులు కూడా చూసుకోండి.
హుసేన్ సాగర్ తీరంలో ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనాన్ని అయితే మనం చూడొచ్చు.
చిన్న సెల్ ఫోన్లో కానీ జేబులు డబ్బులు పోతాయి, చూసుకోండి కొంచెం.
ఏడాది అంతా కూడా ganesh nimajjanam, ముఖ్యంగా హుసేన్ సాగర్ లో ganesh nimajjanam జరిగిందంటే అందులో ప్రత్యేకత ఖైరతాబాద్ విగ్రహం. ముందుగా ఖైరతాబాద్ విగ్రహం నిమజ్జనం తర్వాత భారీగా పెద్ద విగ్రహాలన్నీ ఒక్కొక్కటిగా వస్తూ నిమజ్జనం చేస్తారు. చూస్తున్నాం, ప్రభుత్వం చెప్పినట్టుగా రెండు గంటల్లోపు నిమజ్జనం పూర్తి చేస్తామన్నారు. అదే సమయంలోపు నిమజ్జనం పూర్తి అయ్యేటట్టు స్పష్టంగా కనిపిస్తుంది. నెమ్మదిగా విగ్రహాన్ని హుసేన్ సాగర్ లోకి కిందికి వదులుతున్నారు. గంగమ్మ ఒడికి ఖైరతాబాద్ గణపతి చేరుతున్నాడు. మహాగణపతి డెబ్బై సంవత్సరాల పాటు ఖైరతాబాద్ లో వేడుకగా ప్రతి ఏడాది కూడా ఖైరతాబాద్ ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈసారి డెబ్బై అడుగుల విగ్రహాన్ని చూస్తున్నాం మనం. ఏ విధంగా ఉందో కోలాహలంతో జై బోలో గణేష్ మహారాజ్ కి అనే నామస్మరణతో జయ జయ ధ్వానాలతో వీడ్కోలు పలుకుతున్నారు. వెళ్ళి రావయ్య గణపతి, మళ్ళీ రావయ్య, మళ్ళీ తిరిగి వచ్చే ఏడాది మరింత వైభవంగా నీ వేడుకలు నిర్వహిస్తామంటూ కూడా చూస్తున్నాం. గణపతి నిమజ్జనాన్ని భారీగా తరలి వచ్చిన భక్తుల రద్దీని మనం చూస్తున్నాం. ఈ భక్తుల రద్దీ ఒకసారి విజువల్స్ లో చూస్తే ఎక్కడికక్కడ బారికేడ్లు ఏర్పాటు చేశారు. ఒక బ్లాక్లుగా విభజించారు. ఏ బ్లాక్ లో ఎక్కడికక్కడ జనాలు క్రౌడ్ ఎక్కువగా ఉండకుండా తొక్కిసలాట జరగకుండా కూడా ఏర్పాట్లు చేశారు. ఆ బారికేడ్ల మధ్యలో జన సందోహాన్ని మీరు చూడొచ్చు. జనసందోహం మధ్య ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం జరుగుతోంది.
వెళ్ళేటప్పుడు జాగ్రత్త అండి, ఎవరిని ఎవరు తోసుకోవద్దు, చిన్నపిల్లలు జాగ్రత్త, చేతిలో పట్టుకోండి, అటు ఇటు తప్పిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
నిమజ్జన వేడుక కోలాహలంగా సాగుతోంది.
అక్కడక్కడ బారికేడ్
ఎవరు కూడా తొందరపడి బారికేడ్లు దాటి వెళ్ళడం కానీ తొక్కిసలాట జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తోపులాట ఏమాత్రం కూడా కంగారు పడకుండా నిమజ్జనాన్ని వీక్షించాలంటూ కూడా మైక్ లో ఒక పక్క పోలీసులు అనౌన్స్ చేస్తున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం కోలాహలంగా సాగింది. మరికొద్ది క్షణాల్లో గణనాథుడు హుసేన్ సాగర్ లో నిమజ్జనం కాబోతున్నాడు. గంగమ్మ ఒడికి చేరబోతున్నాడు. గణపతి మహా నిమజ్జనాన్ని మనం చూడొచ్చు. ఒక పక్క ఇటువైపు ప్యాన్ చేసి చూపిస్తే భారీగా జనాల సందడి, భక్తుల కోలాహలం, జయ జయ ధ్వానాలు మనకి వినిపిస్తున్నాయి. ఎంత రద్దీగా ఉందంటే మొత్తం ఎన్టీఆర్ ఘాట్కు వెళ్లే మార్గం అంతా కూడా ఎన్టీఆర్ మార్గ్ ఏదైతే పూర్తి స్థాయిలో భక్తులతో గణప గణేష్ భక్తులతో నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది.
తమ్ముడు నెమ్మదిగా వెళ్ళండి అమ్మా, ఎవరు కూడా తొందరపడి అయిపోయింది కదా అని చెప్పి తోపులాట చేసుకోవద్దు. అక్కడక్కడ బారికేడ్స్ ఓపెన్ అవుతాయి, జాగ్రత్తగా నెమ్మదిగా వెళ్ళండి, క్షేమంగా వెళ్ళండి.
ఒక కోలాహల వాతావరణం అయితే హుసేన్ సాగర్ తీరాన మనకి స్పష్టంగా కనిపిస్తుంది.
స్త్రీలు, చిన్నపిల్లలు, వృద్ధులు ఉన్నారు, జాగ్రత్తగా వాళ్ళని గమనించుకొని వెళ్ళండి.
ganesh nimajjanam దాదాపు పూర్తవపోయి పూర్తవచ్చింది. దాదాపు విగ్రహాన్ని నెమ్మదిగా సాగర్ ఒడిలోకి నెమ్మదిగా విగ్రహాన్ని లోపలికి పంపిస్తున్నారు. గంగమ్మ ఒడికి మహాగణపతి చేరుతున్నాడు. మళ్ళీ వచ్చే ఏడాది ఇంతకన్నా వైభవంగా నీ వేడుకలు చేస్తామంటూ కూడా సాగనంపుతున్నారు గణపయ్యను. చూస్తున్న ఒక సందడి వాతావరణం అయితే హుసేన్ సాగర్ తీరాన స్పష్టంగా కనిపిస్తుంది. ఏదైతే ఇక్కడ ఒకసారి మనం విజువల్స్ లో చూస్తున్నాం కోలాహల వాతావరణాన్ని. ముఖ్యంగా ఇక్కడ ఉన్న రద్దీని కట్టడి చేయడం అనేది పోలీసులకు కష్టంగా మారుతోంది. బారికేడ్లు దాటి వెళ్లే పరిస్థితి కూడా ఉంటుంది. ఒకసారి చూస్తున్నాం మనం ఏ విధంగా ఉందో ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహాన్ని విజువల్స్ లో చూడొచ్చు మనం. ఇలా జై బోలో గణేష్ మహారాజ్ కంటూ కూడా హుస్సేన్ సాగర్ తీరాన ఖైరతాబాద్ మహాగణపతికి వీడ్కోలు పలికారు. వెళ్ళి రావయ గణపతి, తిరిగి మళ్ళీ రావయ అంటూ కూడా ఒక కోలాహల వాతావరణంలో ఈసారి ganesh nimajjanam జరిగింది. శేషు, ABP Desam, హుస్సేన్ సాగర్, హైదరాబాద్.